హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ప్లాంటేషన్ ఎలా చేసుకోవాలి, ఏ పద్ధతిలో చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు చూసుకోవాలనేది ఈ వీడియోలో చూస్తామని. ఈ వీడియోని కடைసి వరకు చూడండి, కొంచెం మన ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్గా అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు మనం ప్లాంటేషన్ పద్ధతికి వెళ్తే కనుక నర్సరీలో వాళ్ళు ఇచ్చే నార్లు తీసుకెళ్ళి మనం పంట పెడితే కనుక మంచి ఈల్డ్ అనేది వస్తుంది. ఆ నర్సరీలో ఇప్పుడు చూసాను కొన్ని చోట్ల నాకు తెలిసినంత వరకు కొంతమంది కమెంట్స్లో కూడా పెట్టినారు, నర్సరీ వాళ్ళు ప్లాంటేషన్ అనేది మిక్సింగ్లో ఇస్తున్నారన్న, ఏం చేయను ఏం చేయను అంటున్నారు. చాలామంది అడుగుతున్నారు, నర్సరీ వాళ్ళు మిక్సింగ్లో ఇస్తున్నారు, ప్లాంటేషన్ బాగాలేదు, నారు పెట్టిన తర్వాత చాలా నార్లు అనేది చచ్చిపోతున్నాయి అనేది చెప్తున్నారు. అన్న నేను పక్కన షాపుల్లో లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది విత్తనాలు దొరుకుతాయి. టమోటా విత్తనాలు ఎంత తొమ్మిది వందల రూపాయలు లేదంటే పదకొండు వందల రూపాయలు ఉంటుంది ప్యాకెట్. ఒక ఎకరానికి మూడు ప్యాకెట్లు తీసుకుంటే కన్నా రెండు ప్యాకెట్లు తీసుకుంటే చాలు ఎకరానికి. అలాంటి ఆ విత్తనాలు తీసుకొచ్చి మీరు నర్సరీ వాళ్ళకి ఇచ్చి అన్న మాకు ప్లాంటేషన్ చేసేయండి అని చెప్తే వాళ్ళు చేయిస్తారు. ఒక నారుకి నలభై పైసలు తీసుకుంటారు, లేదా ముప్పై పైసలు తీసుకుంటారు ఒక నారుకి అంతే. ఆ పద్ధతిలో మనం చేస్తే కనుక మనకు ప్లాంటేషన్ ప్లాంట్స్ అనేది విత్తనాలు అనేది మనం ఇస్తే కనుక మనకు నార అనేది బాగుంటుంది, మంచి క్వాలిటీగా మంచి క్వాలిటీగానే వస్తుంది. ఇంకొక ఇన్ఫర్మేషన్ అంటే నర్సరీ వాళ్ళకి ఆర్డర్స్ అనేది చాలా వస్తే కనుక యూరియా అనేది వేసేస్తారు. చిన్న చెట్టు కూడా ఒక మూడు నాలుగు రోజుల్లో కొంచెం పెద్దదైపోతుంది చెట్టు అనేది. ఆ యూరియా వేసేదానివల్ల చూసేదానికి బాగుంటుంది, చెట్టు మంచిగా ఉంటుంది. మనం వెళ్ళి మనం వెళ్ళి భూమిలో నాటిన తర్వాత చూస్తే కనుక ఆ చెట్టు అనేది కొంచెం కొద్దిగా పైన చూడ ఆకులు అవన్నీ ఎల్లో షేడ్లో తిరిగి అక్కడక్కడ అక్కడక్కడ చూస్తే కనుక నార్లు అనేవి చాలా అంటే చాలా వరకు చచ్చిపోతుంటాయి. నార్లు అనేది చాలా వరకు డ్యామేజ్ అవుతాయి నార్లు. మనమే విత్తనాలు తీసుకెళ్ళి ఇస్తే కనుక ప్లాంట్ వలిచి నారు పోసి తర్వాత మనకి ఇస్తారు. ఒక పదిహేను ఇరవై రోజుల నారు పోసి ఇస్తారు, మనం దాన్ని ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఇది ఒకటి. ఇంకోటి మనం భూమిలో చూస్తే కనుక బాగా దుక్కుతుంటాము, ఒక రెండు సార్లు మూడు సార్లు బాగా దుక్కుతుని దాంట్లో వచ్చి చీడ పురుగులు అవి అనేది లోపల భూమి లోపల ఉంటాయి. ప్లాంటేషన్ చేస్తే కనుక చాలా వరకు ప్లాంటేషన్ అక్కడక్కడ చూస్తే కనుక చిన్న చెట్లు అనేది చచ్చిపోతుంటాయి. దానికి మనం ఏం చేయాలంటే కనుక ఈ భూమి లోపల వచ్చేసి ఒక నూరు కేజీలు నూట యాభై కేజీలు అనేది వేపపిండి తీసుకొచ్చి ఒకసారి దున్నిన తర్వాత వేపపిండి చల్లేసి ఇంకొకసారి దుక్కి దున్ని బెడ్లు వేస్తాం చూడండి. బెడ్లు వేసేటప్పుడు బెడ్లు వేసేటప్పుడు కూడా వేపపిండి అనేది కొంచెం వేస్తే కనుక భూమి లోపల వచ్చేసి ఎటువంటి నారుకు వచ్చి ఏం ప్రాబ్లం రాదండి. చీడ పురుగులు, కాండం తొలుగు పురుగులు అనేవి ఏమి రాదు. వేపపిండి వేసేదానివల్ల మంచిగానే వస్తుంది చెట్లు అనేది. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంతకుముందు పెట్టిన చూడండి ఆ పంటలకు వచ్చి కలుపు మందు అనేది వాడకండి. ప్రతి ఒక్క పంటకి నేను చెప్పేది ఏమంటే కలుపు మందు అనేది వాడకండి అన్న. కలుపు మందు వాడితే కనుక వైరస్ రోగాలు అనేది ఎక్కువ అంటే ఎక్కువ వస్తాయి. పంట కూడా సగం పంటదా మనకు వస్తుంది, ఒక ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ పంటదా మనకు వస్తుంది. ఈ ఈ కలుపు మందులు చూస్తే కనుక కలుపు మందులు అనేది ఇప్పుడు అన్ని పంటలకు వచ్చేసినాయి. టమాటో పంట కూడా ఇది బెడ్లు వేస్తారు, పేపర్ వేస్తారు, మధ్యలో వచ్చి మధ్యలో వచ్చేసి కలుపు మందు కొట్టేస్తారు. కలుపు మందు కొడితే కూడా అది వాన పడతా పడతా ఏమవుతుంది, ఆ కలుపు మందు వచ్చి వేర్ల దాకా వెళ్తుంది. పంట పంట వచ్చి దిగుబడి బాగా రాదు, రోగాలు ఎక్కువ వస్తుంటాయి పంటలకి. ఇలా కూడా ఇలా కూడా చాలామంది పంట నష్టపోతున్నారు. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for అన్న. బ్యాడ్ కమెంట్లు మాత్రం పెట్టకండి అన్న, చాలామంది బ్యాడ్ కమెంట్లు పెడుతున్నారు. నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను. ఇంకా అనేది ఇంకా అనేది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని చెప్తానన్న. Thank you for watching this video.